Welcome to P M nine news. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా పర్యటన కొన్ని గంటల లోపల కొనసాగబోతుంది. అయితే నారా చంద్రబాబు నాయుడు అప్పట్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రైతుల ఉపయోగం కోసం జై జవాన్ జై కిసాన్ అని ఎట్లా అంటామో, రైతులే ఈ దేశానికి వెన్నెముక అని ఏ విధంగా అంటామో అలా అలాంటి రైతులకు ఒక ఉపయోగకరంగా మధ్య దళారీలు లేకుండా చేయాలనేటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రైతు బజార్ అనేటువంటి వ్యవస్థని తీసుకొచ్చినారు. రైతు బజార్లు అంటే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు, అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ రైతు బజార్లో తీసుకురావడం జరిగింది. అంటే రైతులు నేరుగా పోయి కూరగాయలు కావచ్చు, లేకుంటే ఏ పొలంలో ఏవైతే పండుతాయో ప్రతి ఒక్క వెజిటబుల్స్ రైతులు అక్కడే కూర్చొని, అంటే మేము పలానా పంట చేసినాము అని చెప్పిన తర్వాత ఆ యొక్క రైతులకి ఒక కార్డు జారీ చేస్తారు రైతు బజార్ నుండి. ఆ సీజన్ అయిపోయిన వెంటనే మళ్ళా ఆ యొక్క రైతు బజార్ ఏ కార్డు అయితే ఇచ్చింటారో రైతుకు ఆ కార్డు తిరిగి రిటర్న్ చేయడం అనేది పరిపాటి. అయితే రాను రాను ఈ యొక్క రైతు బజార్లు అనేటువంటిది ఒక దళారులకు అడ్డాగా మారినటువంటి దాఖలాలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకి ఉమ్మడి రాష్ట్రంలో అత్యంత పేరు మోసినటువంటి రైతు బజార్లు ఏవంటే, ఒకటి మొహిదీపట్నం హైదరాబాదు, రెండవది ఇప్పటి ఇప్పుడు ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ కర్నూలు సి క్యాంప్లో ఉన్నటువంటి రైతు రైతు బజార్ అత్యంత పవర్ఫుల్గా సక్సెస్ అయినటువంటి ఈ ఉమ్మడి రాష్ట్రంలో సక్సెస్ అయినటువంటి రైతు బజార్లు. అయితే కర్నూలు రైతు బజార్లో మొత్తం దళారీ వ్యవస్థ. సరే, పొదుపు లక్ష్మి వార్ వారికి ఉపాధి కోసము కొంత కార్డులు ఇచ్చి వాళ్ళని అమ్ముకునేటట్లు, అంటే పెద్ద మార్కెట్లో కూరగాయలు తీసుకొని వచ్చి అమ్ముకునే విధంగా కొంత సడలింపు చేసి ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క దళారీలు అంటే కొంతమంది వ్యాపారస్తులు పెద్ద మార్కెట్లో కొనుక్కొని లేకుంటే రైతు బజార్లో అమ్ముకోవడం, లేదు రైతులకు అసలు స్థలాలే లేకుండా చేసి రైతులు కింద అమ్ముకుంటున్నారు. ఏవి ఈ అరుగులు అంటారు కదా, ఆ కట్టలు కట్టల మీద దళారులు అమ్ముకుంటున్నారు. అంటే రైతులు లాస్ట్కు వారికి వసతులు లేక ఈ దళారులకు రైతు బజారు బయట విక్రయించి ఆరుకో నూరుకో అగ్వకు విక్రయించి రైతు లబోదిబోని గ్రామాలకు వెళ్ళిపోయే పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా కర్నూలు జిల్లాలో పర్యటనలో ఇప్పుడు రైతు బజారు సందర్శన ఉంది. తర్వాత అటు తర్వాత అనేక రకాలైనటువంటి పార్క్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఓపెనింగ్లు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ దళారీ వ్యవస్థ పైన కొరడా జుల్పించాలని చెప్పేసి ఇక్కడ రైతులు కోరుతున్నారు. అంతేకాకుండా హుటాహుటిన చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వస్తున్నారని చెప్పి అధికారులు అధికారులకు ఏమైనా తెలియదా ఈ దళారీ వ్యవస్థ కొనసాగుతున్నది? అధికారులే ప్రధానంగా ఈ యొక్క వాటిని పెంచి పోషిస్తున్నారు. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వస్తున్నారు కాబట్టి ఈ హడావిడిగా కొంతమందికి మాత్రమే కిక్కిరిసిపోయే రైతు బజార్కి కొంతమందికి మాత్రమే, పొదుపు లక్ష్యం వాళ్ళకి కొంతమందికి, ఒక ఐదారు మంది రైతులకు, ఇంకా కొంతమందికి కార్డులు ఇచ్చి మిగతా వాళ్ళని బయటకు పంపించేసినారు. అంటే దీని అర్థం ఏంది అంటే ఈరోజు చంద్రబాబు వస్తున్నాడు కాబట్టి వాళ్ళకు కార్డులు జారీ చేసి రైతు బజార్ని సందర్శన ఇదంతా కళ్ళబొల్లిది. కాబట్టి బాబు గారు ఇప్పుడైనా కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఈ యొక్క రైతు బజార్ల మీద నిఘా పెట్టి ఖచ్చితంగా ఈ దళారీ వ్యవస్థని నిర్మూలించి ఈ దళారీ వ్యవస్థ లేకుండా చేసి తర్వాత ఈ యొక్క రైతులకు నిజంగా రైతు బజార్ అంటే రైతులకు ఉపయోగపడే మాదిరిగా తీర్చిదిద్దాలని చెప్పేసి ఇక్కడి అంటే కర్నూలు నగర చుట్టుపక్కల రైతాంగం కోరుకుంటా ఉంది. ఇప్పటికైనా ఆ విషయం జరుగుతుందా లేదా అనేటువంటిది వేచి చూడాలి. చూస్తూనే ఉండండి PM nine news. మీ ఈశ్వరెడ్డి.